Hi friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. మరి ఈరోజు దేవుని వాగ్దానంతో నేను మీ ముందుకు వచ్చాను. మరి ఈరోజు దేవుని వాగ్దానము సామెతల గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము పద్నాలుగవ వచనము. గృహమును విత్తనమును పితరులు ఇచ్చిన స్వాస్థ్యము, సుబుద్ధి గల భార్య
యెహోవా యొక్క దానము.
మరి ఇది ఫ్రెండ్స్ ఈరోజు దేవుని వాగ్దానము. మరి ఈరోజు దేవుడి వాక్యం ద్వారా దేవుడు ఏం సెలవిస్తున్నాడంటే, మరి గృహాలు, ఆస్తి ఇవన్నీ పితరులు ఇచ్చే స్వాస్థ్యము, అలాగే సుబుద్ధి గల భార్య వచ్చేసరికి దేవుడిచ్చే ధనము అని దేవుని వాక్యం ద్వారా మరి దేవుడు సెలవిస్తున్నాడు అన్నమాట. మరి ఇది ఫ్రెండ్స్ ఈరోజు దేవుని వాగ్దానము. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న యేసయ్య దేవా, నీ వాగ్దానం ద్వారా నువ్వు మాతో మాట్లాడావయ్యా. నాయన, ఆస్తి పితరులు ఇచ్చేది స్వాస్థ్యం, పితరులు ఇచ్చే స్వాస్థ్యం అది అని నువ్వు సెలవిచ్చావు ప్రభువ. అలాగే ప్రభువ, సుబుద్ధి గల భార్య దేవుడిచ్చే ధనం అని కూడా నీ వాక్యంలో రాయబడి ఉంది ప్రభువ. నాయన, దీని ద్వారా మేమేమన్నా నాయన యేసయ్య ఇప్పుడు దాకా ఏమన్నా తప్పులు చేస్తూ ఉన్నట్లయితే వాటిని బట్టి మమ్మల్ని క్షమించి మేము సరైన మార్గంలో నడుచున్నట్లు సాయం చేయమని వేడుకుంటూ ఈ నా ప్రార్థన నువ్వే ఆలకించి దేవా, నీ వాక్యంలో రాయబడిన దానికి వ్యతిరేకంగా ఎవరైనా చేస్తున్నట్లయితే వారిని క్షమించి వారు సరైన మార్గంలో నడిచేటట్లు సాయం చేయమని వేడుకుంటూ ఈ వాగ్దానం చూస్తున్న వారిలో ఎవరైనా నేను నమ్ముకోకపోతే నేను నమ్ముకునేటట్లు సాయం చేయ్యా. ఒకవేళ నేను నమ్ముకొని కూడా బాప్తిసం తీసుకోకపోయి ఉంటే బాప్తిసం తీసుకునేటట్లు సాయం చేయ్యా. బాప్తిసం తీసుకొని కూడా హృదయంలో పశ్చాత్తాపం మారు మనసు లేకుండా ఉన్నట్లయితే ఆ హృదయంలో పశ్చాత్తాపం మారు మనసు పొంది నిజమైన హృదయ బాప్తిసం కూడా తీసుకునేటట్లు సాయం చేయ్యా. దేవా నాయన, నువ్వే నీ కృప చూపించి ఈ వాగ్దానం చూస్తున్న వారందరూ, అలాగే దేవా నాయన ఈ భూలోకంలో ఉన్న వారందరూ దేవా నిన్ను నమ్ముకునేటట్లు, బాప్తీసం పొందుకునేటట్లు, హృదయంలో పశ్చాత్తాపంతో మారు మనసు పొందేటట్లు సహాయం చేయమని వేడుకుంటూ యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం మా ప్రియ పరలోకపు మా పరమ తండ్రి. మరి ఫ్రెండ్స్ ఈరోజు దేవుని వాగ్దానము. మరి మీ ప్రార్థన అవసరతల కొరకు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి, అలాగే స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా నెంబరు, ఆ నెంబర్కి వాట్సాప్ అకౌంట్ ఉంది అన్నమాట. ఆ వాట్సాప్ అకౌంట్కి మెసేజ్, అలాగే స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈమెయిల్ ఐడికి మెయిల్ చేయగలరు అనమాట. మరి మరి ఒక దేవుని వాగ్దానంతో మళ్ళీ కలుద్దాం. ఈ పరిచర్య కొరకు ప్రార్థించండి. మీ ప్రార్థన అవసరాల కొరకు స్క్రీన్ మీద కనిపిస్తున్న వాటికి కాల్ చేయగలరు. మరి మరి ఒక దేవుని వాగ్దానంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు దేవుని కృపాశీస్సులు మనందరికీ తోడై నడిపించును గాక. ఆమేన్. Praise the Lord.